And Raja Saab director director Saab Maruthi గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
First of all, <clears throat> my soulmate, my friend, my partner, my everything. Love you darling. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, అంటే సిన్సియర్గా ఒక హానెస్ట్గా ఒక సినిమాని కష్టపడితే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని. అంటే మేమిద్దరం దగ్గర దగ్గర టూ థౌజండ్ వన్ నుంచి ఫ్రెండ్స్, నేను ఎస్కేఎన్, బన్నీవాసు, వంశీ అందరం. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. అలానే మేము సెలబ్రేట్ చేసుకుంటే అక్కడితో ఆగిపోద్దని దిష్టి తగిలి చెయ్యం. అంటే మా మా జర్నీ అని కాదు, అంటే తను ఇదివరకు అంతా మీకు ఇప్పుడు ఎస్కేఎన్ ఎట్లా తెలుస్తున్నాడు, కానీ మా ప్రతి సినిమా ఆడటానికి కారణం బిహైండ్ ఎస్కేఎన్నే ఉండేవాడు. ఎందుకనంటే మేము నేను ఈ రోజుల్లో తీసిన నన్ను వెనకాల ఉండి ఎంకరేజ్ చేసింది ఎస్కేఎన్, శ్రేయస్ శ్రీనివాసు. వాళ్ళిద్దరూ లేకపోతే ఈ రోజుల్లో లేదు, నేను నేను లేని రోజు. ఎందు అంత అంటే గొప్ప ఫ్రెండ్స్ ఉంటే డెఫినెట్గా మంచి సినిమాలు ఎప్పుడు ఒక మంచి టాలెంట్ ఉన్న వ్యక్తులు వస్తుంటారు. ఇవాళ నా మీడియా ఫ్రెండ్స్ అందరూ నన్ను చూసేవాళ్ళు, చూసిన వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు. మావాడు ఇక్కడ ఉన్నాడు, అందరూ నాగేంద్ర గారు కానీ అందరూ, శివ, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు. అంటే ఈరోజు నేనేదో బ్యూటీ ఫంక్షన్ జరుగుతున్నట్లేదు, ఇది ఒక ఎమోషనల్ గా టర్న్ అయిపోయింది ఇక్కడ. ఈ సినిమాకి ఏంటంటే first two years back Vinayaka Chavithi రోజు నాకు సుబ్బు నాకు మంచి ఫ్రెండు, అయితే ఎప్పుడు గ్రూప్లో మాట్లాడుతూ ఉండేవాడు, ఎప్పుడు ఒక కథ చెప్తూ ఉండేవాడు. కథ ఆయన క్రైమ్ స్టోరీలు చెప్తూ ఉండేవాడు. కాబట్టి ఎప్పుడు నాకు చెప్పినప్పుడల్లా మీ దగ్గర ఈ పాయింట్ ఉందండి, ఆ పాయింట్ అల్లండి, ఆ పాయింట్ అయితే కనుక నా దగ్గరికి రండి అనేవాడిని. అదే కథ ఈయన చేసి తీసుకొచ్చాడు. చెప్పిన తర్వాత అదే రోజు అన్న, ఈ సినిమా నేను ఎక్కిస్తున్నా, మీరు వెళ్ళిపోండి అన్న. అసలు సుబ్బుతో సినిమా ఏంటి, సుబ్బు కథ ఎక్కించడం ఏంటని మా గ్రూప్లో ఫ్రెండ్సే చాలామంది యాక్చువల్గా అసలు సుబ్బు కథ చేయటమే రాదని చాలామంది, ఎందుకంటే సుబ్బు అలాంటి కంటెంట్ ఇచ్చేవాడు, అందువల్ల సుబ్బుని ఎవరు నమ్మేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆయన మాటలు కానీ ఆయన చేతలు వేరు, ఆయన మనసు వేరు. ఈయన చేతల్లోనేమో ఒక క్యారెక్టర్ ఉండేది, లోపలేమో ఇంకో క్యారెక్టర్ ఉండేది. ఆ క్యారెక్టర్ నాకు కనపడేది, మిగిలిన వాళ్ళు ఎవరికి కనపడే కాదు. అంటే ఆయన చూస్తేనేమో లారీ డ్రైవర్ లాగా ఉండేవాడు, అంత సాఫ్ట్ క్యారెక్టర్ కథ ఎలా వేసేవాడు ఈయన, ఇంత బ్యూటీ అని ఎలా రాస్తాడు ఇతను, కోకిల అనే టైటిల్ పెట్టి ఆయన ఆహార్యంకి దానికి సంబంధం లేదేంటి అనుకునేవాళ్ళు. నిజంగా అంటే మా ఎస్కే అని చెప్పినట్టు యాక్చువల్గా బుక్ కవర్ చూసి ఈ చెప్పలేమన్నట్టు ఆయన మనసులో నిజంగా చాలా సాఫ్ట్ పర్సనే ఉన్నాడు. వాళ్ళ వైఫ్కిను పిల్లలకి తెలుసు, తర్వాత మేబీ నాకే తెలుసు అనుకుంటున్నాను.
అలాంటి ఒక గొప్ప కథని, అంటే ఇద్దరు ఆడపిల్లల తండ్రిగా అతను ఇన్సైడ్ ఆ ఫాదర్ ఫీలింగ్ని ఎగ్జాక్ట్లీ పేపర్ మీద పెట్టి చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ కథ ఎక్కాలనంటే అవతలోడు కూడా ఒక ఫాదర్ అయి ఉండాలి, అతను కథ వినేవాడు కూడా. వెంటనే నేను నిమ్మకాయల ప్రసాద్ గారు అప్పుడే మేమేదో మాట్లాడుకుంటున్నాం వేరే దాని గురించి, ఆయన దగ్గరికి పంపించా. ఆయన చాలా ఎగ్జైట్ అయిపోయాడు, నిజంగా చాలా అద్భుతంగా ఉంది సినిమా, సూపరు, ఇది సార్ అది సార్ అని చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ కూర్చుని యాక్చువల్ నిమ్మకాయల ప్రసాద్ గారికి నచ్చింది ఎక్కిస్తున్నామని చెప్పాను. దాని తర్వాత ఒకసారి దీనికి ఏంటంటే చాలా ఇన్సెక్యూరిటీ, ఫస్ట్ అసలు కథ కంటే పక్కనోడు మన గురించి ఏమనుకుంటున్నాడు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ నమ్మడు, ఇంకెవరిని నమ్మడు ఆయన. ఇంట్లో వాళ్ళ వైఫ్ కూడా ఏంటి పక్క రూమ్లోకి వెళ్ళింది ఏం మాట్లాడుతుంది అనుకో అని ఇట్లా ఎక్కువ పాపం ప్రపంచంలో ఎక్కువ దెబ్బలు తినేసి, లారీ దెబ్బలు తినేసి ఆయన ఆయనకి ఎక్కువ ఏంటంటే అనుమానం ఎక్కువ, చుట్టుపక్కల జనాలు ఏమనుకుంటున్నారు, కిందకి వెళ్ళినోడు ఏం మాట్లాడుతున్నాడు అని పైనుంచి చూడటం, ఇట్లా ఉంటుంది ఆయన క్యారెక్టర్ అంతా. ఇలాంటి దీంట్లో ఆయన ఏంటంటే మీరు పక్కన వాళ్ళు వదిలేసేయండి సార్, మీరు రండి అని చెప్పి ఆయన కూర్చోబెట్టి నాకు స్టో మ్యూజిక్ సిట్టింగ్లో ఉన్నప్పుడు నేను ప్రసాద్ గారికి కూర్చుని ఈ సినిమాని నేనే ఒక డైరెక్టర్గా ఫీల్ అయిపోయి నేను షార్ట్ టు షార్ట్ మాట్లాడేసి రికార్డ్ చేసుకోండి అని చెప్పేశా. చెప్పేసిన తర్వాత ఆయన మళ్ళీ అబ్బా అద్భుతం గురూజీ సూపర్ అని చెప్పి నా దగ్గర చెప్పి అలా సముద్ర బొడ్డు దగ్గరికి వెళ్ళి ఆయన మే కైండ్ ఆఫ్ మేకింగ్ చెప్తాడేంటి నేను ఒక కథ రాస్తే అని చెప్పి పాపం ఆయన మనసు పంచుకున్నాడు. అది తప్పులేదు, ఎందుకంటే ఆయన నా స్టోరీని ఆయన చెప్తాడేంటండి, నేను ఎలా అనుకుంటున్నాను ఆయన ఏమనుకుంటున్నాడని ఆ రోజంతా పాపం చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు ఈయన. వెళ్ళిపోయి డైరెక్షన్ డిపార్ట్మెంట్ని కూర్చోబెట్టి ఇక్కడ మారుతి ఒకడు ఉంటాడు, నేను ఒకడు ఉంటా, నా వర్షన్ చూడాలి కానీ ఆయన వర్షన్లో నా సినిమా తీయమంటే ఎట్లాగని డిస్కషన్ పెట్టేవాడు. ఇవన్నీ మీటింగ్ అయిపోగానే వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పేవాళ్ళు, సార్ మీ గురించి ఇలా అంటున్నాడు. ఆయన బాధ నాకు అర్థమైంది, పాపం ఆయన కథ ఎక్కడ నా ఇన్స్పిరేషన్ వల్ల పాడు చేసేస్తానో అని భయం వేసింది. అది తప్పేం లేదు, ఈవెన్ నేను డైరెక్టర్ అయినా నేను అది ఇదవుతానని నేను పిలిచి, సుబ్బు గారు మీరేం భయపడద్దు, మీరు మాకు నిమ్మకాయల ప్రసాద్ గారికి నచ్చే సినిమా తీయాలని అంటే పాపం మేబీ మీరు మీరు తీయలేకపోవచ్చు, మీరు ఒకసారి ఆలోచించండి అంటే ఆయనే అన్నాడు, అవును సార్ ఈ కథ మిమ్మల్ని, నాకు మీ ఫ్రెండ్షిప్ ముఖ్యం, నాకు మీరు అనుకున్న జెన్యూనిటీ ముఖ్యం, నాకు మాకు కథ లేకపోయినా పర్వాలా, సినిమా లేకపోయినా పర్వాలా, నాకు మీతో జర్నీ ముఖ్యం సార్, నేను ఈ డైరెక్షన్ ఎవరికైనా ఇచ్చేస్తాను అన్నాడు. పాపం ఫస్ట్ డైరెక్షన్ కోసం చేసుకున్న కథ దాన్ని యాక్చువల్గా తను ఇచ్చేశాడు. నాకు ఆ రోజు నాకు చాలా అతనిలో బయటకు మాట్లాడే పర్సను వేరే పర్సన్ ఉన్నా సరే ఇంటర్నల్గా ఒక నాకు మారుతి గారు కావాలి అని ఒక ఒక మంచి మనస్తత్వం నాకు బాగా అనిపించి సాయికి ఫోన్ చేసి, అప్పుడే సినిమా భలే ఉన్నాడే సినిమా రిలీజ్ అయింది, సినిమా బాగాలేదన్నారు, సాయి డిప్రెషన్లో ఉన్నాడు, ఉంటే రెండు రోజుల తర్వాత ఫోన్ చేసి సాయి నువ్వు అర్జెంటుగా ఆఫీస్కి రా, ఇంకో సినిమా చేయన్నా.
తను చాలా ఎగ్జైటెడ్ నిజంగా. ఎందుకంటే నాకు ఎవరన్నా బాధలో ఉన్నారంటే ఫస్ట్ నాకు భయం వేస్తుంది, ఎందుకంటే ఆ ప్లేస్లో నేను ఉండకూడదని కోరుకుంటాను. అలాంటి దాంట్లో నాకు నేను ఎవరన్నా ఆనందంలో ఉన్న పబ్లో పార్టీలన్నా నేను నైంటీ పర్సెంట్ వెళ్ళను, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నేను వెళ్ళి వాళ్ళని ఏమి పె పెంచక్కర్లా. కానీ బాధలో ఉన్నవాడికి నాలాంటి వాడి మాట, నా నేను తట్టే భుజం చాలా హెల్ప్ అవుతుంది. అది అది యాక్చువల్గా మా మా పె నేను పెరిగిన వాతావరణంలో మా నాన్న అవ్వచ్చు, మా అమ్మ అవ్వచ్చు, మా ఇంట్లో వాళ్ళ పెంపకం నుంచి అది వచ్చింది నాకు. అందుకే నేను ఇంత చాలా ఇప్పుడు నాకు పెద్ద సాంగ్స్ మేకింగ్లో ఉన్నా, చాలా బిజీగా ఉన్నా. అలాంటి దాంట్లో కూడా విజయ్ గారిని రోజు మాట్లాడుకుంటూ నేను ఫారెన్ వెళ్ళినా, ఆయన ఏంటంటే మంచి సినిమా తీశాడు బార్బరిక్. నేను పాపం ఆ డైరెక్టర్ కూడా చాలా మంచి డైరెక్టరు. వంద సార్లు చెప్పా, గురు ఆ టైటిల్ బార్బరిక్ అంటే అదేదో బార్బిక్యూ లాగా ఉంది, ఎవరికి అర్థం కాదు, నువ్వు ఆలోచించని వంద టైటిల్స్ పంపించా. రోజు ఒక టైటిల్ చెప్తే ఎక్కదేమో అని లోగోస్ రాసి పంపించేవాడిని. పంపించినా సరే ఆయన ఆయన ఏంటంటే పాపం ఒక ట్రాన్స్లో ఉన్నాడు. ఆయన ఏంటంటే అది ఆ సినిమా గురించి ఆ కథ బార్బరిక్ అనే ఒక దేవుడని ఫీల్ అయ్యాడు పాపం. మనం ఫీల్ అవ్వటం వేరు, ఆడియన్ ఫీల్ అవ్వటం వేరు. ఆడియన్ మనసులో లేవు లేని దేవుణ్ణి మనం తీసుకెళ్ళాం. ఇది చెప్పినా సరే నేనేంటంటే యాజ్ ఏ డైరెక్టర్గా ఇంకో డైరెక్టర్ నేను ఫోర్స్ చేయలేనని యాక్చువల్గా నేను అది సర్లే మీరు నమ్మారు కదా వెళ్ళిపోండి అని చెప్పి అన్నాను. అది అలాగే వెళ్ళిపోయింది. చివరికి యాక్చువల్గా ఆయన మంచి సినిమా తీసి చూడలేదని చెప్పుతో కొట్టుకున్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. డైరెక్టరు, కళాకారుడు, పది మందిని క్రియేట్ చేసేవాడు అలాంటి పిచ్చి పనులు చేయొద్దు దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే ఏ ఆడియన్స్ని రప్పించడానికి ఎన్ని పిచ్చి మాటలు మాట్లాడుతున్నారంటే బూతులు మాట్లాడుతున్నారు, చొక్కా తీసు తిరుగుతాను అంటున్నారు, అసలు సినిమాలే మానేస్తాను అంటున్నారు. అసలు ఒక సినిమా ఆడకపోతే నువ్వు ఎంత దిగజారిపోతావా, ఎంత దారుణంగా మాట్లాడతారా అంటే ఈ సినిమా కాదు ఇంకో సినిమా ఆడుతుంది, అంతేగాని సినిమాలు మానేస్తా, నేను రాను, ఎవరిని చూడొద్దు, చొక్కా ఇప్పతీసి తిరుగుతా, బూతులు మాట్లాడతారు. ఏంటి అసలు ఇది? ఏ కల్చర్ ఎటు వెళ్ళిపోతుంది? ప్రతి సినిమాకి చూస్తున్నా మనం ఏదన్నా కొంచెం కాంట్రవర్షియల్గా మాట్లాడితే సినిమా వెళ్తుంది, బూతులు మాట్లాడితే సినిమా చూస్తారు. నేను రాసినన్ని డబుల్ మీనింగ్ డై డైలాగులు నేను కూర్చుంటే నాకంటే గొప్పగా ఎవడో రాయడు, గుర్తుపెట్టుకోండి. కానీ నేను ఎందుకు రాయట్లేదు ఎందుకు రాయట్లేదు బస్ స్టాప్ అనే సినిమాతో ఆపేశాను నేను. ఎందుకు రాయట్లేదు? ఏ డబ్బులు సంపాదించడం నాకు రాదా? నేను బ్యూటీ లాగా ఒక నాలుగు రోజులు కూర్చున్నానంటే వంద డైలాగులు ఇస్తా ఇట్లాంటి సినిమాకి. ఎందుకు తీస్తున్నావు? ఫ్యామిలీస్ రావాలి, మంచి సినిమా, క్వాలిటీ సినిమా ఇవ్వాలి. ఈ రోజుల్లో బస్ స్టాప్లో డబుల్ మీనింగ్లు బూత్ డైరెక్టర్ అనేవాడు నాలుగు వందల కోట్లతో రాజా సాబ్ తీస్తున్నాడు.
వాడి వాడి ఎదుగుదల చూడండి, వాడి గ్రాఫ్ చూడండి, వాడి కెరీర్ చూడండి. నేను అది చెప్తున్నా, ఊరికనే డైరెక్టర్లు అయిపోరు. ఊరికే పాన్ ఇండియా స్టార్ వచ్చేసి ఒక ఫ్లాప్ సినిమా తర్వాత పిలిచి ఎదురుగుండా కూర్చోబెట్టి సినిమాలు ఎవరు ఇక్కడ. ఊరికనే సినిమాలు ఇచ్చారు అని అంటే ప్రభాస్ వాళ్ళ మనసులో నేనున్నా, మేమిద్దరం ఎంత ప్రేమలోనో నాకు తెలుసు. ఏ నా నా మెసేజ్లు చూస్తే ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో నాకు తెలుసు. ఇవన్నీ నేను తర్వాత వచ్చినప్పుడు మాట్లాడతా. బట్ యాక్చువల్గా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా సినిమా ఆడించాలని చాలా ఒక ఫస్ట్రేషన్తో, ఒక స్ట్రెస్తో, ఒక ప్రీ రిలీజుల్లోనో దేంట్లోనో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అలా కాదు, సినిమాని నమ్మండి, కంటెంట్ నమ్మండి. జనం ఎప్పుడూ మంచి సినిమా తీస్తే చూస్తారు. మనం వెయ్యి రూపాయలు పెట్టి వాళ్ళ జేబుల్లోంచి దోచేస్తున్నాం, వాళ్ళకి మంచి సినిమా ఇవ్వాల్సిన బాధ్యత మంది. ఆడెవడో రాలేదని తిడతారేంటి అసలు? ఆ రాలేదని చెప్పుతో కొట్టుకుంటారా? నాకు చాలా బాధ కలిగింది యాక్చువల్గా అది. అందుకని ఇలాంటి చిల్లర పనులు, చీప్ పనులు చేయొద్దు. ఈ సినిమా కాకపోతే ఇంకో సినిమా. ఎందు ఒక సినిమా ఫెయిల్యూర్ అయిందంటే ఓహో నే మేబీ నేను నచ్చలేదు, నా కంటెంట్ నచ్చలేదు అని రియలైజ్ అవ్వండి. రియలైజ్ అయ్యి ఆడియన్కి ఏం కావాలో అది వండి పెట్టడానికి ట్రై చేయండి. అంతేగాని నువ్వు చేసిన వంట ఆడిని తినమంటారు ఎందుకు బతి ఫోర్స్డ్గా? ఆ పనులు చేయొద్దు దయచేసి. డెఫినెట్గా ఈరోజు బ్యూటీ మీకు ఆకలి టైంలో కూడా ఎక్కువ మాట్లాడాను, ఎందుకంటే ఇది అవసరం, అందుకని చెప్పి నేను మాట్లాడాల్సి వచ్చింది. ఇవాళ బ్యూటీ బ్యూటీ తన దగ్గర పుట్టింది, త సాయితో తయారైంది. నెక్స్ట్ ఇంకొక సాయి వచ్చి యాక్చువల్గా దాన్ని చిత్రీకరించాడు మా తమ్ముడు విజయ్ బుల్గానియా. నిజంగా అంటే ఒక అభిమానం ఏదో ఇది ఉంటుంది, అట్లా విజయ్ బుల్గానికి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. నెక్స్ట్ దీన్ని నడిపించిన వెనక నుంచి నిమ్మకాయల ప్రసాద్ గారు, ఆయన ఒక బ్రదర్ లాగా అయిపోయాడు నాకు, ఒక ఎమోషనల్గా. ఆయన పేరు రాజాసాబ్ రిలీజ్ అయిన తర్వాత నిమ్మకాయల ప్రసాద్ అనే పేరుని ఎవడో మర్చిపోడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే ఆ పేరుకి అంత వాల్యూ తెచ్చేసి ఆ సినిమాలో నేను, అందుకని యాక్చువల్ ఆ పేరు పర్సన్ ఈయనే. సినిమా రిలీజ్ అయిన తర్వాత మీకు అర్థమవుద్ది. అట్లాగే వాసుకి గారు నిజంగా మదర్ క్యారెక్టర్, ఒకరోజు మా కజిన్ ఫోటో తీసి పెట్టింది, ఏంటి గురు ఇలా కొట్టేసింది ఈవిడని. నిజంగా ఆ సీన్లు ఏంటి ఇంత ఇంత దారుణంగా కొట్టారేంటి అని అనుకున్నాను, కానీ తర్వాత ఆ సీన్ చూస్తే ఏ మదర్ అయినా ఇంకా తక్కువ రియాక్ట్ అవుతుంది, అంత బాగా అసలు యాక్ట్ చేశారు. నిజంగా సినిమా చూస్తుంటే నిన్న ఎవరో డిస్ట్రిబ్యూటర్స్ సినిమా చూసి వాళ్ళు ఏడుస్తూ వాళ్ళు చాలా ఎమోషనల్ అయిపోయారు డిస్ట్రిబ్యూటర్స్. దానికి కారణం యాక్చువల్గా దీనికి యాక్ట్ చేసిన మదరు ఫాదర్ క్యారెక్టర్స్ వాసుకి గారు, నరేష్ గారు.
నరేష్ గారు ఎప్పుడు, నరేష్ గారిని గారు, రావు రమేష్ గారు కానీ, నాకు అలాగే మురళీ శర్మ గారు, వీళ్ళు ఎప్పుడు నాకు ఎప్పుడు గుండెల్లో ఉంటారు. ఫోన్ చేస్తే టక్కమని వచ్చి చేస్తూ ఉంటారు. అట్లాగా నాకు నరేష్ గారు ఈ సినిమాకి యాక్చువల్ ఫాదర్ క్యారెక్టర్ చేయాలంటే ఆయన సెట్కి వచ్చి కా- మారుతి గారు మీరు చెప్పారంటే చేసేస్తాను, నా గురించి మీకు తెలుసు కదని చేశారు. నిజంగా సినిమా చూస్తే మీకు అర్థమవుద్ది. ఇంత ఈరోజు ఎక్కువ మాట్లాడాల్సి వచ్చిందంటే కంటెంట్. సినిమాలో దమ్ముంటేనే ఆ సినిమా మన చేత మాట్లాడేస్తుంది. ఒక్కో సినిమా మనం ఏంటంటే వేగ్గా వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోతాం, కానీ ఈ సినిమా అలా కాదు. బ్యూటీ అనేది చాలా గొప్ప సినిమా, ప్రతి తెలుగు వాళ్ళకి పనికొచ్చే సినిమా, ప్రతి తల్లిదండ్రులు చూడాల్సిన సినిమా. దీన్ని మాత్రం మీరు నిజంగా మిస్ అవ్వద్దు, డెఫినెట్గా చూడండి. అంటే పెయిడ్ ప్రీమియర్స్ అని పెట్టి ఫ్రీగా సినిమా చూపిస్తున్నాం, ఏడు కోట్లు పెట్టి సినిమా తీసి ఫ్రీగా చూపిస్తున్నాను అంటే ఈ సినిమా రీచ్ ఎంత కోరుకుంటుందో చూడండి. నిజంగా ఈ సంవత్సరం ఈ మన సెప్టెంబర్ అనేది చాలా కీలకమైపోయింది. మం మంచి ఇయరు. ఒక తెలు ఒక చిన్న సినిమా ఒళ్ళిర్చుకున్న టైం టైం ఇది. ఆ లిటిల్ హార్ట్స్ బాగా ఆడింది. అట్లాగే మా విశ్వప్రసాద్ గారికి ఒక పెద్ద హిట్ వచ్చింది. నా ప్రొడ్యూసరు చాలా హ్యాపీ మూడ్లో ఉన్నాం. అలాగే థర్డ్ వీక్ రిలీజ్ అయ్యే ఈ సినిమా బ్యూటీ డెఫినెట్గా చూడండి. అలాగే కళ్యాణ్ గారిది ఓజీ వస్తుంది. ఓజీ సినిమా ఎంత బాగుంటుందో నాకు తెలుసు. ఆ సినిమా ఆ సినిమా ఎట్లాగో చూస్తారు. దానికి ముందు వచ్చే ఈ సినిమాని కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ, ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ తప్పకుండా బ్యూటీ చూడండి. ఎందుకు చెప్తున్నానంటే మ్- మన ఫ్యాన్స్, మన హీరోలు చెప్పిన మాటలుతో వచ్చే సినిమాలు, వాళ్ళు ఇన్స్పిరేషన్ ఇచ్చిన సినిమాలు మనం చూడాల్సిన ధర్మం మనకుంది. ఎందుకంటే కళ్యాణ్ గారు ఒక ఆడపిల్లకి లైఫ్, ఆడపిల్లల పేరెంట్స్ ఎలా ఉండాలని చెప్తే దాని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుని యాక్చువల్గా అల్లిన అల్లిన కథ కాదు ఇది, రియలిస్టిక్గా జరిగిన కథ. వైజాగ్లో ఒక క్యాబ్ డ్రైవర్ కూతురికి జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ని తీసుకుని కథగా రూపొందించిన చేసిన సినిమా. దయచేసి ఎవరు మిస్ అవ్వద్దు. బ్యూటీ చాలా బాగుంటుంది. బ్యూటీ అద్భు అద్భుతమైన సినిమా. సెప్టెంబర్ నైన్టీన్త్ థియేటర్లోకి వస్తుంది. Don't miss it. ఈ సినిమాని మాకు ఎంకరేజ్ చేసిన ఆ, ఆదిత్య మ్యూజిక్ కానీ, అట్లాగే జీ జీ వాళ్ళు కానీ, జీ మ్యూజిక్ వాళ్ళు, నెక్స్ట్ జీ టీమ్ అందరికీ కూడా చాలా చాలా thanks. నా వాల్స్ అండ్ ట్రెండ్స్ వాళ్ళు బ- ఇవన్నీ క్రియేటివ్స్ అన్నీ చేస్తున్నారు. అట్లాగే ప్రమోషన్ యాక్టివిటీస్ చేసిన ప్రతి ఒక్కరికి, ఈ సినిమా సినిమాని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి మీడియా ఫ్రెండ్కి చాలా చాలా thanks. Thank you so much, thank you so much, thank you so much. ఎవరినన్నా ఎవరినన్నా మర్చిపోయి ఉంటే దయచేసి క్షమించండి. Thank you so much.
Thank you Maruthi గారు, thank you so much.
అండ్ ఈ స్పీచ్ చాలా ఇన్స్పైరింగ్ స్పీచ్ అసలు. Thank you so much and thank you so much for your support for this film and entire team అందరికీ all the very best. And once again thank you so much. వేదిక మీద ఉన్న వారందరికీ, ఎస్కేఎన్ గారికి స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాం. అండ్ మారుతి గారు, special thanks to you. Naresh గారు, thank you. And everybody, congratulations firstly. మంచి బజ్తో రిలీజ్ అవుతుంది సెప్టెంబర్ నైన్టీన్కి. ఓకే.